హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఈరోజు మన ఛానల్లోని క్యారెట్ అంటే ఇష్టం లేని వాళ్ళ కోసం, క్యారెట్ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళ కోసం ఈ రెసిపీ అయితే చేస్తున్నాను. ఈ కాంబినేషన్లో కానీ క్యారెట్ కర్రీ చేసుకున్నారు అంటే ఇష్టంగా తింటారండి. ఒకటికి నాలుగు ముద్దలు లాగించడం మాత్రం గ్యారంటీ అండి. ఏంటనుకుంటున్నారా? క్యారెట్ పెసరపప్పు ఫ్రై అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రోటీ, రైస్, చపాతీ సైడ్ డిష్గా కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఉత్తి కర్రీయే స్పూన్తో తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం స్టవ్ ఆన్ చేసి బాణీలోని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత 2 రెబ్బల వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత బాగా సన్నగా తరిగి వేసుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా 3 పచ్చిమిర్చిని అయితే తీసుకొని ఇలా సన్నగా తరిగి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది కాస్త పచ్చివాసన పోయి కాస్త ఫ్రై అయితేనే కర్రీకి బాగుంటుంది. ఆ తర్వాత 3 రెబ్బల వరకు ఫ్రెష్ కరివేపాకునైతే వేసి కొంచెం చిటుపట్లు అంటించుకోవాలి. ఇలా అన్నిటిని బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని బాగా సన్నగా తరిగి అయితే వేసుకోవాలి. ఇలా ఆనియన్ కూడా వేసుకొని కాస్త పచ్చివాసన పోయే వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై అవ్వని అవసరం లేదు. ఇక్కడ ఆనియన్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే వేసి ఎలా చేయాలో చూపిస్తున్నాను కాబట్టి వేసాను. ఆ తర్వాత 2 మీడియం సైజ్ క్యారెట్స్ని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇక్కడ చాలామంది తురుముకుంటారు కదా, తురిమిన దానికన్నా కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటేనే ఈ ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఈ తాలింపంతా పట్టేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కాస్త మెత్తపడుతుంది అన్నప్పుడు ఒక అర్ధగంట సేపు నానబెట్టుకున్నటువంటి పెసరపప్పును అయితే వేసుకుంటున్నాను. నీళ్ళు అనేది మొత్తం వాష్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పు కూడా వేసి ఫ్రై కాబట్టి నీళ్ళు అనేది అస్సలు తగలనీకండి, బాగా అయితే కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం బాగా అస్సలు వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. మొత్తం వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ పెసరపప్పు వేసుకోవాలి. ఇలా పెసరపప్పు అంతా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసి మరొకసారి మూత అయితే పెట్టి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉంచి మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవటం వల్ల పెసరపప్పు కూడా ఒక పక్క ఉడుకుతుంది, ఇంకో పక్క ఫ్రై కూడా అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. చూస్తున్నారు కదా, పెసరపప్పు అయితే చక్కగా ఫ్రై అవుతూ ఉంది. ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ ఇలా మూత ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉండాలి. పెసరపప్పు అనేది మంచిగా ఫ్రై అవ్వాలి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ తర్వాత దీంట్లోని పావు చెంచా వరకు పసుపుని, మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కారం అనేది ఇప్పుడే వేసుకోకండి, అడుగంటిపోతూ ఉంటుంది. కర్రీ మొత్తం ఫైనల్ స్టేజ్కి వచ్చినప్పుడు మాత్రమే కారం అనేది వేసుకోవాలి. ఇలా అడుగంటకుండా బాగా కలిసేలాగా కలుపుకుంటూ గరిటెతోని కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే పెసరపప్పు కాబట్టి ఊరుకునే అడుగంటిపోతూ ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, కొంచెం కొంచెంగా కలర్ అనేది మారిపోతూ ఉంది పెసరపప్పు. ఈ టైంలో మీ కారానికి సరిపడా కూరకారం అయితే వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి మా కూరకారం కాస్త ఘాటు ఉంది కాబట్టి 1.5 టేబుల్ స్పూన్ వరకు కూరకారంని, పావు చెంచా వరకు ధనియాలు జీలకర్ర పొడిని అయితే వేసుకొని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా ఈ పెసరపప్పుకి క్యారెట్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ క్యారెట్ కొంచెం స్వీట్ ఉంటుంది, మనం వేసిన ఆనియన్ కొంచెం స్వీట్ ఉంటుంది, పెసరపప్పు కొంచెం తీపి ఉంటుంది కాబట్టి కొంచెం కారంగా అనిపించినా తినలేం కాబట్టి కర్రీని మీ ఉప్పు కారాలు అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇంకా అంతేనండి, బాగా కలిసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. సింపుల్ అండ్ టేస్టీ క్యారెట్ పెసరపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.